సూర్యకాంతం వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి కొంత డబ్బు తీసుకొని ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మిధున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి అంత డబ్బు మీకు ఎక్కడిది, అయినా ఇంత డబ్బు ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఆ బ్యాంకు కన్నమేశాము, ఆ బ్యాంకులో డబ్బులు తీసుకొని దొంగతనంగా వచ్చేసి ఇప్పుడు ఇలా పారిపోతున్నాము, అయినా మా విషయాలన్నీ నీకెందుకు, ఆ పూరి గుడిసెలో నీ జీవితాన్ని ఏదో నువ్వు గడపచ్చు కదా, మా గురించి అన్ని విషయాలు నీకెందుకు, నీ పనేదో నువ్వు చూసుకో అని చెప్పేసి అయితే సూర్యకాంతం మాటని నెట్టేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిధున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. డబ్బు విషయం అడిగితే ఇవన్నీ మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సూర్యకాంతం మాత్రం వాళ్ళ ఆయన్ని తీసుకొని పదండి పదండి ఈవిడతో మనకేంటి మాటలు అని చెప్పేసి అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో దేవ ఉదయాన్నే స్నానం చేసి దేవుడి దగ్గరికి వచ్చి దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటాడు. నన్ను నా భార్యని ఎలాగైనా సరే నా ఫ్యామిలీకి దగ్గర చెయ్యవా దేవుడా అని చెప్పేసి అయితే అంటూ అలా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ అయితే కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపు అక్కడ ఉన్న దీపం అయితే ఆరిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది, నేను నా భార్య కోసం అలాగే నా కుటుంబం కోసం దేవుడినే కదా కోరుకున్నాను, ఇప్పుడు ఇలా దీపం ఆరిపోవటం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో మిథున కూడా అక్కడికి వచ్చి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు అలా డబ్బు తీసుకొని వెళ్ళిపోవటం వెనకాతల, అలాగే ఇక్కడ దేవుడి దగ్గర దీపం ఆగిపోవటం వెనకాతల ఏదో అపశకునం జరుగుతుందేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. దేవుడు దయ వల్ల ఏమీ జరగకపోతే సరే సరే, ఏదైనా జరిగితే చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుందేమోనని నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.